మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమను అనుగ్రహించి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించిన గాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం ముప్పై అధ్యాయము పదకొండు వచనం. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పులను నాట్యముగా మార్చి ఉన్నావు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దావీదు ప్రభు సన్నిధిలో ప్రభు దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ప్రభువా, నా ప్రాణం నిన్ను స్తుతించకుండా, నిన్ను ఆరాధించకుండా, నిన్ను కీర్తించకుండా మౌనంగా ఉండదయ్యా. ఎందుకంటే నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చున్నావు. ప్రియ దేవుడి బిడ్డ, మనం గమనించినప్పుడు దావీదు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు దావీదు ఒక గొర్రెలు కాసుకుంటున్న తన జీవితాన్ని సర్వోన్నతమైన దేవుడు అతని సింహాసనం వైపు ప్రభు తీసుకొచ్చి సింహాసనం కోసం పెట్టాడు. చూడండి, ఇది అసాధ్యమైన విషయం ప్రభువా అని. కారణం ఏంటంటే దావీదు యొక్క జీవితాన్ని చూసినప్పుడు తన తండ్రి మీ ఇంట్లో ఒక రాజుగా ఒక వ్యక్తిని అభిషేకించబోతున్నానని తన కలిగిన కుమారులందరినీ చూపించాడు, కానీ దావీదును చూపించలేదు. కనుక తన కుటుంబమే తను మర్చిపోయిన పరిస్థితి, తన సహోదరులే తను మర్చిపోయిన పరిస్థితి. ఇంకా గమనించినప్పుడు మరి రాజుకి మేలు చేస్తే సౌలు దావీదును చంపటానికి ఎన్నో తరిమిన పరిస్థితులు, తన కన్న కుమారులే తన జీవితంలో తను వ్యతిరేకంగా లేచిన అన్ని పరిస్థితులు గమనించినప్పుడు వాటన్నిటి నుంచి కాపాడి, బ్రతికించి కాపాడి, తన సింహాసనాన్ని నిలబెట్టి, తనకు ఉన్నత స్థానం నిలబెట్టి, దేవుడు తనకంటూ ఒక ఘనతను తీసుకొచ్చి గొర్రె గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తిని ఒక రాజుగా సింహాసనాన్ని కోసపెట్టి తన పరిస్థితిని బట్టి ఒక్కసారి తనకు పూర్వ పరిస్థితులు జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా నీ కృప ఎంతయ్యా, నేనే పాటి వాడినయ్యా, నా బ్రతుకు ఎంతయ్యా, అయ్యా నన్ను ఎంత నువ్వు జ్ఞాపకం చేసుకున్నావయ్యా, ఎన్ని అంగలార్పుల మధ్య ఉన్నాను, ఎన్ని భయంకరమైన శోధనలు సమస్యలు, అయ్యా నువ్వే నన్ను బ్రతికించి ఈరోజు ఈ స్థితిలో నన్ను నిలబెట్టావు ప్రభా అని నిన్ను స్తుతించకుండా నిన్ను ఆరాధించకుండా ఉండలేను ప్రభా. ఎందుకంటే నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చున్నావు. నా కన్నీటిని చూసావయ్యా, నా వేదన చూసావయ్యా, నా బ్రతుకును మార్చిన సర్వోన్నతుడా నీకే స్తోత్రమని తన ప్రభు చేసిన కార్యాన్ని బట్టి, ప్రభు చేసిన తన మేలును బట్టి, తన కన్నీటి బాష్పాన్ని ప్రభు తుడిసి శత్రువులు సైతం తరుముతున్నప్పటికీ వాటన్నిటిలోంచి విడిపించబడి తప్పించబడి ఈరోజు బ్రతికించిన నిలబెట్టిన దేవానికే స్తోత్రమని స్తుతించగలిగాడు. ఆరాధించుతున్న ప్రభు నామను కనపరుస్తాను. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, అసలు దావీదుని దేవుడు యొక్క అంగలార్పు నాట్యంగా మార్చడానికి కారణం ఏంటి? తన జీవితంలో ఒక గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తిని ప్రభు సింహాసనం మీద కూర్చోబెట్టడం ఇది ఆశ్చర్యం కదా. ప్రభు ఎటువంటి అద్భుతమైన చేయగల దేవుడు, ఆయన ఎటువంటి ఆశ్చర్యకరమైన జరిగించుటకు సర్వశక్తిమైన దేవుడు. ఒకవేళ నీ స్థితి కూడా వేరుగా ఉండొచ్చు, నీ పరిస్థితి కూడా వేరు ఉండవచ్చేమో, నువ్వు ఏ అంగలార్పుల మధ్య నీ జీవితం ఉన్నా, ఎటువంటి భయంకరమైన స్థితిలో నీ జీవితం ఉన్నా, దావీదు యొక్క జీవితాన్ని మార్చిన దేవుడు, దావీదు యొక్క కన్నీట తుడిచిన దేవుడు, దావీదు యొక్క శోధన సమస్యలను విడిపించి ఇదిగో ఒక సింహాసనం మీద కూర్చోబెట్టే దేవుడు. నీవు పేదరికంలో ఉండవచ్చు, భయంకరమైన సమస్యలను నీ జీవితం ఉండవచ్చు, ఎందుకు పనికిరాని అన్ని త్రోసేవే తునికిన బట్టి నీ జీవితాన్ని కూడా నా దేవుడు పైకి లేవనెత్తగల సర్వోన్నతుడు. అయితే దావీదు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు అతన్ని అంగలార్పు నాట్యంగా మార్చి అతని సింహాసనం మీద కూర్చోబెట్టని మన కారణాలు మనం గమనించినప్పుడు, అదే ముప్పై అధ్యాయం ఎనిమిది వచ్చినప్పుడు మనం చూసినప్పుడు అక్కడ అంటాడు, యెహోవా నీకే మొరపెడుతని నా ప్రభువును బ్రతిమలాడుకుంటుని అంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. చూడండి, అతను కలిగిన సమస్య, తనకు కలిగిన బాధను బట్టి ప్రభువుకే మొరపెట్టాడు. ప్రభు దగ్గరే, ఆయన దగ్గరే బ్రతిమలాడుకున్నాడు. ప్రభువా, నీవే ఈ స్థితిని మార్చాలయ్యా, ఈ బ్రతుకును మార్చాలా, నా జీవితాన్ని మార్చాలా, నా అంగలార్పు నాట్యంగా మార్చగల దేవుడు అని చెప్పేసి ఏం చేశాడంటే, ఎవరెవరో దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడలేదు, ఎవరెవరినో ఆశ్రయించలేదు, ఎవరెవరో కాళ్ళు పట్టుకోలేదు. కానీ ప్రభు యొక్క పాదాలు పట్టుకుని అడుగుతున్నాడు, ప్రభువా ఇదిగో నీవే అంగలార్పు నాట్యంగా మార్చగల దేవుడు అయ్యా, నా స్థితిని మార్చయ్యా, నా బ్రతుకును మార్చు ప్రభు అని ఆయన పాదాలు పట్టుకొని ఆయన బ్రతిమలాడితే ప్రభువును బ్రతిమలాడిన స్థితిని బట్టి దేవుని అంగలార్పు నాట్యంగా మార్చాడు. ఇంకా మనం గమనించినప్పుడు దావీదు యొక్క జీవితంలో అనేక కారణాలు ఉన్నప్పటికీ ఇంకా మనం గమనించినప్పుడు దావీదులో ఉన్న లక్షణం ఏంటంటే, దావీదు ఎవరంటే ఓర్పు కలిగిన వాడు.
చూడండి, తన కుటుంబ సభ్యులు ఇంకా ఎవరైనా నీ కుటుంబంలో ఉన్నారంటే మౌనంగా ఉన్నప్పుడు మరి వారితో ఏం మాటలు మాట్లాడలేదంటే మనం గమనించినప్పుడు సౌలు తరుముతూ ఉంటే, నేను మంచే చేశాను కదా, ఎందుకు నన్ను తరుముతున్నావు, నాకు ఎందుకు నువ్వు హాని కలిగించాలనుకుంటున్నావు, ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నావు అని ఏ రోజు సౌలుతో ఎదురు తిరిగి మాట్లాడలేదు. తన కుటుంబ సభ్యులే వ్యతిరేకంగా లేచినప్పుడు కూడా పారిపోయాడు కానీ, వారి వద్ద నుంచి దూరం అయిపోయాడు కానీ, వారికి ఎదురు మాట్లాడి వారి జీవితంలో ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడి వ్యతిరేకమైన కార్యాలు చేయకుండా ప్రతిదీ ప్రభు ప్రభుకు అప్పగించుకుంటూ అనేక పారిపోయి దాక్కున్న పరిస్థితులు తన జీవితంలో గమనించినప్పుడు మరి దేవుడు తనని అంత స్థానం నిలబెట్టడానికి కారణం ఏంటంటే అతను ఎవరు అంటే ఓర్పు కలిగిన వాడు. ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో శ్రమలు కలుగుతాయి, కొన్ని నిందలు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి, కొన్ని తరవబడ్డ పరిస్థితులు వస్తాయి, కొన్ని చేయి జారిపోయిన పరిస్థితులు కూడా మనకు అనిపిస్తాయి. కానీ నువ్వు ఆ సమయంలో ఓర్పు కలిగి ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడగలిగితే, ఇదిగో ఆయన ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే సర్వోన్నతమైన దేవుడు ఒకరోజు నీ జీవితంలో ఆయన అద్భుతం చేయగల దేవుడు. ఆయన నీ జీవితంలో ఆశ్చర్యంగా జరిగించగల దేవుడు. నువ్వు కోల్పోయింది పోగొట్టుకుని తిరిగి ఒట్టుకు శక్తివంతమైన దేవుడు. కనుక దావీదు యొక్క జీవితంలో ఎంత ఆశ్చర్యంగా జరిగించడానికి, అతని సింహాసనం కోసం పెట్టడానికి, అతన్ని దేవుడు ఇష్టపడటానికి కారణం ఏంటంటే అతను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి బ్రతులాడుకునేవాడు. రెండోది మనం గమనించినప్పుడు ఎవరంటే ఓర్పు కలిగినవాడు. ఈరోజు నీ జీవితంలో ప్రియ దేవుడి బిడ్డ అనేక విషయాలు ఓర్పు ఓర్చుకొని ప్రభువుకు అప్పగించేవారుగా నువ్వు ఉండగలిగితే, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఈ శ్రమనకు నా గొప్ప ఆశీర్వాదం ఉందని, ఈ శ్రమనకు నా గొప్ప దీవెనలు ఉన్నాయని, ఈ శ్రమనకు నా గొప్ప మేలు నా ప్రభు కలుగు చేస్తాడని ప్రభువును విశ్వసించి, ప్రభువు నమ్మి, ప్రభు మీద ఆధారపడి ఆయన సన్నిధిలో ఓర్చుకోగలిగితే సర్వోన్నతమైన దేవుడు నీ పక్షము నుండి ఆయన ఎటువంటి అద్భుతం జరిగించగలడు. ఈ ఉదయకాల సమయంలో ఏ అంగలార్పుల మధ్య నువ్వు ఏది కోల్పోయి పోగొట్టుకొని నిరాశ మధ్య ఒకవేళ నీ జీవితం కొనసాగుతుంటే ఉదయకాల సమయంలో సర్వోన్నతమైన దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో త్వరగా ఆయన నీ అంగలార్పు నాట్యంగా మార్చబోతున్నాడు. అయితే ఓర్పు కలిగి ఉండు, సహనం కలిగి ఉండు, ప్రభువులో ప్రార్థన చేయి. ఆలస్యం అవుతుందేమో, ఆలస్యం వెనక ఒక అద్భుత కార్యం జరిగించబోతున్నాడు ఆయన. ఆలస్యం వెనక ఆయన ఆశ్చర్యకార్యం జరిగించగల దేవుడు. మూడోదిగా అతని జీవితంలో దేవుడు అతని ఉన్నత స్థానం నిలబెట్టడానికి ఎవరంటే అతను ప్రార్థన అనుభవం కలిగిన వాడంటే.
దేవుడు సన్నిధిలో ప్రార్థించి ప్రతిదీ ప్రభువుకు అప్పగించే మనసు కలిగిన వాడు. ప్రార్థించి దేవుని దగ్గర విచారించి ప్రతిదీ ఆయన చేతికి అప్పగించే అనుభవం కలిగిన వాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం విన్న ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో ప్రభువుని అడుగుతున్నావు, మరి కన్నీరు పెడుతున్నావు, రోధిస్తున్నావు, ఎన్నెన్నో ఎక్కడెక్కడో పెడుతున్నావు. కానీ నీ జీవితంలో ఉండాల్సిందంటే పా ప్రార్థన అనుభవం. ఎక్కువ జాములే ప్రార్థించి, సమయం దొరికినప్పుడు ప్రభువుని అడుగు, ప్రార్థన చేయి, ప్రభు పాదాలు పట్టుకో. సర్వోన్నతమైన దేవుడు ఆయన ఎవరంటే ప్రార్థన ఆలకించేవాడు ఆయన, ప్రార్థనకి జవాబు దయచేవాడు ఆయన. అంటే ప్రార్థన చేస్తూ మౌనంగా ఉండేవాడు కాదు, కానీ ఒకరోజు నీ ప్రార్థన జవాబు దయచి దావీదు యొక్క ప్రార్థన ప్రభు ఆలకించి, దావీదు యొక్క సన్నిధి ప్రభు యొక్క ప్రార్థన ఆలకించి తన సింహాసనం కోసం పెట్టిన దేవుడు, తన యొక్క శ్రమల నుంచి విడిపించి నాట్యంగా మార్చిన దేవుడు, నీ జీవితాన్ని మార్చగల దేవుడు. మనం నాలుగోది గమనించినప్పుడు దావీదుకి ఏ అనుభవం ఉందంటే స్తుతించాను. తనకి శ్రమ కలిగిన, తన బాధ కలిగిన దేవుని వదలకుండా శ్రమలో కూడా ప్రభుని స్తుతిస్తూ, ప్రభుని ఆరాధిస్తూ, పాడుతూ ప్రభుని ఘనపరుస్తున్నాడు కనుక స్తుతుల మధ్యన ఉండే దేవుడు కనుక అతని స్తుతుల పైన ఆశీనుడైన దేవుడు తనని ఉన్నత స్థానం నిలబెట్టినట్టుగా. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడు బిడ్డ, నీ జీవితంలో ఏ అంగలార్పుల మధ్య ఉన్నవు, నీ అంగలార్పు నాట్యంగా మార్చాలంటే నీవు ప్రభుకు ప్రార్థన చేసే అనుభవం, ప్రభుకి చెప్పుకున్న అనుభవం ఉండాలని. అంతేకాకుండా నీ జీవితంలో ఓర్పు కలిగి ప్రభుసులను ప్రార్థన చేయగలిగితే గొప్ప జయాన్ని నువ్వు అనుగ్రహిస్తావు, నీ అంగలార్పు నాట్యంగా మార్చబడుతుంది. మూడోదిగా నీ జీవితాన్ని నువ్వేం చేయాలంటే ప్రార్థన అనుభవం కలిగి ప్రభు చేతికి నువ్వు అప్పగించే అనుభవం. నాలుగోదిగా ప్రభుని స్తుతించి ఆరాధించి ప్రభుని కనపరిచే అనుభవం నీ జీవితంలో కలిగితే నువ్వు ఏ అంగలార్పుల మధ్య నువ్వు నీ అంగలార్పు నాట్యంగా మార్చి ప్రభు కృప నీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. ప్రభా, నీ అంగలార్పు నాట్యంగా మారుస్తానని మీరు వాగ్దానపూర్వక మాట్లాడారని బట్టి స్తోత్రం. ఆ రోజు దావీదు యొక్క జీవితాన్ని ప్రభా ప్రభా తన అంగలార్పు నాట్యంగా మార్చావని, ప్రభా నువ్వు గొప్ప కార్యం జరిగించావని, నిన్ను స్తుతించడం లేక ఉండలేనని ప్రభా దావీదు చెప్పినట్లుగా ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ అలా గొప్ప సాక్ష్యం చెప్పి కృప చూపించండి అయ్యా. ఏ అంగలార్పుల మధ్య ప్రజలు ఉన్నారయ్యా, ఏ కన్నీటి మధ్య ఉన్నారు ప్రభా, ఏది పోగొట్టుకొని పోగొట్టుకునే పరిస్థితుల్లో, శోధల మధ్య, తరవబడ్డ పరిస్థితుల్లో, శ్రమల మధ్య ఉన్నారయ్యా. వారి ప్రతి శ్రమను తీసివేసిన తండ్రికి స్తోత్రాలయ్యా. ప్రతి అంగలార్పును తీసివేసి ప్రభా, ప్రతి కన్నీటికి మీరు జవాబు దయచి అద్భుతం జరిగించిన ప్రభా నీకే స్తోత్రాలు స్వామి. నీకే మొరపెట్టి అనుభవాలకు తీసుకురా ప్రభా, నీకే స్తోత్రాలయ్యా. అయ్యా నీకే స్తోత్రాలు స్వామి. ఓర్పు సహనం కలిగే అనుభవంలోకి ప్రజలు మీరు తీసుకురామని నా తండ్రి. అయ్యా నీ ప్రార్థన చేసి స్తుతించే అనుభవం ప్రజలు ఉన్నప్పుడు నా తండ్రి వాళ్ళ అంగలార్పు నాట్యంగా మారుస్తానని చెప్పిన దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే వాక్యం వింటున్నారో వారు ఏ అంగలార్పులు ఉన్నారు ప్రభా, వారి వ్యాధిని బట్టో, వారు కలిగిన అనారోగ్యం బట్టో, వారు కలిగిన ఆర్థిక సమస్యలు బట్టో, ఏదైనా కోల్పోయి పోగొట్టు పరిస్థితులు, కోర్టు సమస్యలు బట్టో నా తండ్రికి స్తోత్రాలయ్యా.
గర్భఫలం లేక నా తండ్రి, వివాహాలు కాక తండ్రి, ఏ సమస్యల మధ్య ఉన్నారు ప్రభు నీకే స్తోత్రం. సొంత గృహాలు లేని పరిస్థితుల్లో తండ్రి యేసయ్య ఎలాంటి అంగలార్పుల మధ్య ఉన్నారు ప్రభా, ఎటువంటి త్రోసేయబడి తృణీకరించబడి పరిస్థితులు ఉన్నారయ్యా, ఏ నిందల అవమానాల మధ్య వారి యొక్క అంగలార్పులు ఉన్నారు ప్రభా, అవన్నీ తీసివేసిన తండ్రి మీరు నాట్యంగా మారుస్తున్న స్తోత్రాలయ్యా. ప్రతి అవసరం తీర్చి మీరు అద్భుతం జరిగించబోతున్న స్తోత్రమయ్యా. నీ పాదాలు పట్టుకుంటుండగా ప్రభు వారిని ఒక సాక్షిగా నిలబెట్టి నీ నామాన్ని ఘనపరచుకోమన్నా తండ్రి యేసయ్యా, గొప్ప కార్యం జరిగించమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.